తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి ఈ రోజు నుంచి పెన్షన్ల కింద ఆసరా పెన్షన్ల కింద 4016 రూపాయలు, దీంతో పాటుగా 6016 రూపాయలు మనకి కొత్త పెన్షన్లు అనేది మన తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఇప్పుడే మనకి తాజా సమాచారం అనేది రావడం అయితే జరిగిందండి. సో ఎవరైతే మనకి 7-8 నెలల నుంచి ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి పెండింగ్ పెన్షన్లు మరియు దీంతో పాటుగా ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చిన ప్రకారం ఈ కొత్త పెన్షన్లు అమలు చేసేందుకు ఈరోజు మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే 20 నుండి మనకి 25 జిల్లాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో అయితే అందిస్తాను. అలాగే దీంతో పాటుగా మీకు పూర్తి సమాచారం కావాలంటే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి పెన్షన్ల కింద, అలాగే కొత్త పెన్షన్లు డబ్బులు అనేది ఎప్పటి వరకు జమ కాబోతున్నాయి, దీంతో పాటుగా మనకి మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన ప్రకారం 2500 రూపాయలు, అలాగే మనకి ఏదైతే దసరాకు మహిళలకు ఇవ్వాల్సిన చీరల ప్లేస్లో మనకి డబ్బులు అనేది ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు దానిపైన విషయం అనేది రాలేదు. సో దానిపైన కూడా చిన్న అప్డేట్తో, అలాగే ఈ కొత్త పెన్షన్లు ఈరోజు ఏ ఏ జిల్లాలో జమ చేస్తున్నారు, మొత్తంగా ఈ పెన్షన్లు అనేది జమ అయ్యేసరికి ఇంకా ఎంత టైం అనేది పట్టొచ్చు, ఏ తేదీలోపు ప్రతి జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు లేదా ఈ ఇస్తున్న పెన్షన్లు అనేది జమ చేస్తారు అన్న దానిపై మీకు కీలకమైన అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగిందండి. సో ఈ అప్డేట్స్ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలంటే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా మనకి ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్ అనేది నేరుగా మీకే రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు, మీరు చూడొచ్చు. అలాగే మనం మీకు ఏమాత్రం లేట్ చేయకుండా పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. మనకి ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకు మన రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అనేది అందించడం అయితే జరిగిందండి. సో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ మనకి ఏదైతే పాత పెన్షన్లు ఏదైతే 2016 రూపాయలు 3016 రూపాయలు ఇస్తున్నారో సో ఈ నెలలో కూడా ఆ పెన్షన్లు అనేది ఇవ్వడంతో పాటుగా మనకి కొత్త కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై ఎదురు చూస్తున్న ప్రజలందరికీ మనకి డిసెంబర్ నెల 7వ తారీఖు నుంచి మనకి కొత్త పెన్షన్లు అనేది అమలు చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రిలీజ్ చేయడంతో పాటుగా మనకి మనకి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది కాబట్టి, సో దాని తర్వాత మనకి ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అయినప్పటికీ సందర్భంగా దాని కొత్త ప్లేస్లో మనకి కొత్త ఏడాది నుంచి డిసెంబర్ 7వ తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇచ్చే ఆలోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 7వ తారీఖు నుంచి మనకైతే ప్లాన్ అనేది వేస్తుందంట. సో మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే నెల ముగుస్తుండడంతో సంవత్సరం ముగిస్తుండడంతో మనకి డిసెంబర్ నెల నుంచి మొదలు పెడతామని అయితే ఇక్కడ మనకి స్పష్టత అనేది ఇవ్వడం అయితే జరిగిందంట. సో మనకి 7వ తారీఖు నుంచి మహిళలకు 2500 రూపాయలు, అలాగే వికలాంగులకు ఇతర పెన్షన్ లబ్ధిదారులకు 6000 రూపాయలు, మనకి ఏదైతే బీడీ పెన్షన్ గీత కార్మికులు అలాగే చేనేత కార్మికులు ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ఇదివరకు 2016 రూపాయలు తీసుకున్న వారందరికీ 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్లు అనేది మేనిఫెస్టోలో ఇచ్చిన సందర్భంగా హామీని అనేది నెరవేర్చుకునేందుకు అనుకోవచ్చు. సో ఇక మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే అప్డేట్ అనేది మనకి ఈ రోజు నుంచి మనకి పాత పెన్షన్లే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటి వరకు మనకి 7 నుంచి 8 జిల్లాలలోనైతే ఈ పాత పెన్షన్లు అనేది జమ చేశారంట. సో ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఖాతాల ద్వారా జమ కాని ఉంది కాబట్టి మనకి ఈ నెల చివరి లోపు ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేసే మనకైతే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉందంట. అలాగే లేట్ అయినా సరే మనకి కరెక్ట్ టైంకి ఈ పాత పెన్షన్లు అనేది పెండింగ్ పెన్షన్లు అలాగే దీంతో పాటుగా పాత పెన్షన్లే జమ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.